అన్నా తొందర పోనీ అన్న, ఇంటర్వ్యూకి లేట్ అవుతుందన్నా.
ఈసారి జాబ్ ఖచ్చితంగా వస్తుంది కదా?
ఆ. ఆగాగు బండాపన్నా. దేవుడా నాకు జాబ్ వచ్చేటట్టు చూడు దేవుడా.
ఖచ్చితంగా జాబ్ రావాలిరా.
ఆ, అమ్మా. ఆ.
ఏమైందిరా? చెప్పురా. జాబ్ రాలేదా?
జాబ్ వచ్చేసింది అన్నయ్య.
ఏ తమ్మునికి జాబ్ వచ్చింది.
హలో అమ్మా, జాబ్ వచ్చిందమ్మా.
ఇగో తమ్ముడు డబ్బులు.
డబ్బులు తొందరనే ఇచ్చేస్తాను.
సరే.
అన్నా నువ్వు వానికి డబ్బులు ఇచ్చినావా?
అవును, అవసరం అంటే ఇచ్చిన.
నీకు తెలియదా అన్నా, వాడు అవసరానికి తప్ప అట్టిగైనా సరే ఎప్పుడైనా మనల్ని వలకరిచ్చిండా? అసుంటోనికి నువ్వు సహాయం చేస్తావేందన్నా?
నువ్వు కూడా అంతే కదరా, వాన్ లెక్కనే. అవసరం ఉన్నప్పుడే దేవుని దగ్గరకు పోతావు, అవసరం తీరినాక మళ్ళీ పోతావా?
దేవుడా నాకు జాబ్ వచ్చేటట్టు చూడు దేవుడా. జాబ్ వచ్చేసింది అన్నయ్య. ఏదైనా అవసరం ఉన్నంత వరకే, అది మనిషి అయినా దేవుడైనా. నిజమా కాదా మీరే చెప్పండి.